అందరికీ నమస్కారం. ఈరోజు మనము కీళ్ళవాతాల్లో అనుసరించవలసిన పథ్యాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే అవి ఎలా అనుసరించాలి అనేది చూద్దాం. నేను మీ doctor Srihari Reddy, rheumatologist, Kurnool rheumatology centre, Kurnool. So first అసలు ఈ పథ్యం అంటే ఏంది అనేది ఒకసారి చూద్దాం. పథ్యం అంటే ఒక నిర్దిష్టమైన ఆహార నియమాలు. అంటే కొన్ని పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కానీ, లేదా కొన్ని పదార్థాలు అసలు తీసుకోకుండా మానేయటం వల్ల కానీ ఏమన్నా మనం జబ్బులు నయం చేయగలిగితే ఆ పదార్థాల్ని పలానా పథ్యం చేయమని అంటామన్నమాట. ఆ రకంగా కొన్ని మనకున్నాయి. ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఉన్నారు, వాళ్ళకి మ్యాక్సిమం స్వీట్స్ తినొద్దు అని చెప్తాం అన్నమాట. సో తీపి పథ్యం పెడతాం. అలాగే బీపీ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఉప్పు తీసుకోవద్దు ఎక్కువ, అధిక మోతాదులో తీసుకోవద్దండి, వీలైనంత తగ్గించుకోండి అని చెప్తాం. ఇలా కొన్ని జబ్బులకి కొన్ని పథ్యాలు ఉన్నాయి. కీళ్ళవాతాలకు ఉన్నాయా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ పథ్యము ఫస్ట్ అసలు కీళ్ళవాతాల గురించి వస్తే మనం గౌట్ వ్యాధి గురించి చూసుకోవాలన్నమాట. సుమారుగా ఒక 150 సంవత్సరాల ముందు కీళ్ళవాతం ఈ ఆర్థరైటిస్ గురించి పెద్దగా అవగాహన లేని రోజుల్లో, ఆ సమయంలో మెయిన్ అందరికీ బాగా ఆ కాలంలో తెలిసిన వ్యాధి గౌట్ వ్యాధి. ఇది మెయిన్గా బాగా అప్పుడు ఒక 150 ఏళ్ల కిందట మనకు ఇప్పుడున్నంత పుష్కలంగా ఫుడ్ అవైలబుల్ ఉండేది కాదు. మెయిన్ ఓన్లీ రిచ్ ఫ్యామిలీస్, బాగా ధనిక ఫ్యామిలీస్ లేదా రాయల్ ఫ్యామిలీస్ అంటాం. ఈ రాజులు లేకపోతే వాళ్ళ బంధువర్గాల్లో వీళ్ళకి మాత్రమే ఈ ఆహార పదార్థాలన్నీ పుష్కలంగా ఉండేవి. వాళ్ళు అధిక మోతాదులో తీసుకోవడం వల్ల ఫుడ్ చాలా వరకు వేరే వాళ్ళందరికీ ఫుడ్ తక్కువ ఉంటుండే, వేరే జనాలందరికీ. ఈ రాజులు వీళ్ళు బాగా తీసుకోవడం వల్ల వాళ్లకు ఈ గౌట్ వ్యాధి అంటే బ్లడ్లో యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల వచ్చే గౌట్ వ్యాధిని చూసేవాళ్ళు అనమాట. అప్పుడు గమనించింది ఏమంటే పలానా పర్టికులర్గా కొంతమంది ఈ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ బాగా మీట్ బాగా తీసుకున్నప్పుడు ఈ గౌట్ ఎపిసోడ్స్ వస్తూ ఉండే, పెయిన్స్, కీళ్ళ నొప్పులు వస్తూ ఉండే అని గమనించుకున్నారు. అందుకోసము వాళ్ళు అట్లా ఉన్న వాళ్ళకి ఈ పథ్యాలు పెట్టేవాళ్ళు. ఈ ఎక్కువ తినొద్దండి నాన్ వెజ్, ఎందుకంటే తిన్నప్పుడే మీకు పెయిన్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి అని. కానీ రాను రాను మనకి ఈరోజు చూసుకుంటే ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నట్ల 100కు పైగా కీళ్ళవాతాలు ఉన్నాయి. అందులో ఒకటి గౌట్. అన్నిటికీ కూడా ఈ గౌటుకు సంబంధించిందే అప్లై చేయడం మనకు అలవాటు అయిపోయింది అనమాట. అంటే ఏ కీళ్ళ నొప్పులు వచ్చినా కూడా నాన్ వెజ్ తినొద్దండి అనేది ఒకటి సాధారణంగా తయారైపోయింది.
సో మనం ముఖ్యంగా చూసుకుంటే కీళ్ళవాతాలన్నింటినీ మెయిన్ 3 రకాలుగా డిసైడ్ చేయొచ్చు అనమాట. కీళ్ళ జబ్బులకి ఒకటి ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్, అంటే కామన్గా ఆర్థరైటిస్ మనం చెప్తాం కదా, రుమటాయిడ్ ఆర్థరైటిస్, లూపస్, వేరేవన్నీ కూడా అవి కీళ్ళవాతాల కింద తీసుకోవచ్చు. రెండోది క్రిస్టల్ ఆర్థ్రోపతీస్ అంటాము, దాంట్లో మెయిన్ ఉండేది గౌట్ అనమాట. ఇంకొక రకము ఆస్టియో ఆర్థరైటిస్. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది ఏమంటే జాయింట్స్ అరిగిపోవడం, ముఖ్యంగా వయసు పైబడ్డాక జాయింట్స్ అరిగిపోవడాన్ని, అంటే ఇదేం ఒక పెద్ద జబ్బు అని అనుకోలేం దీన్ని, కానీ మన వయసు కొద్దీ మనకు ఈ జాయింట్ ఫంక్షన్ డీజనరేట్ అయిపోవడం వల్ల ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది డెవలప్ అయిపోతుంది. ముఖ్యంగా ఈ 3 రకాల్లో ఏ రకంగా మనం ఒక్కొక్క రకంలో ఫుడ్, ఆహార నియమాలు ఎట్లా ఉండాలి అనేది చూద్దాం. ఏ జబ్బైనా తీసుకోండి, అది కీళ్ళవాతాలనే కాదు, మీకు బీపీ కానీ, షుగర్ కానీ, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు కానీ, కిడ్నీ జబ్బులు ఉన్నవాళ్ళు కానీ, ఎవరైనా సరే కామన్ ప్రిన్సిపల్స్ కొన్ని ఉన్నాయి. ఫస్ట్ది ఏమంటే ఈట్ హెల్తీ అంటాం. అంటే హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. ఖచ్చితంగా ఇదే తినాలా, ఖచ్చితంగా 100% ఇట్లే ఫాలో కావాలని కాదు. అన్నీ మనకు అవైలబుల్ ఉన్న ఫుడ్స్ బ్యాలెన్స్డ్గా, అంటే అన్ని సమతుల్యంతో తీసుకోగలగడం చాలా ముఖ్యం. ఓవర్గా తీసుకోకూడదు, అట్లని కంప్లీట్గా తీసుకోకుండా ఉండకూడదు. ఇది మానేయాలని ఏం లేదు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, కొంచెం ప్రోటీన్ కావాలా నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు, వెజిటేరియన్ తినేవాళ్ళలో ప్రోటీన్ పప్పులో ఉంటుంది. సో అన్ని ఆహార పదార్థాలు లిమిటెడ్గా, బ్యాలెన్స్డ్గా, సమతుల్య తినడం అనేది చాలా చాలా ముఖ్యం. అండ్ వెయిట్ రిడక్షన్, ఇది కూడా మనకిప్పుడు ఇంతకుముందు మనం అనుకున్నట్ల మనం we are in food excess అంటాం అనమాట. ఈ మధ్యకాలంలో ఫర్ the past అంటే ఈ గత 20-30 సంవత్సరాల్లో మనము ఆహార లోపం నుంచి ఎక్సెస్లోకి వచ్చినాం. ఫుడ్ అందరికీ ఆల్మోస్ట్ చాలామందికి ఫుడ్ అవైలబిలిటీ ఇష్యూ లేదు. సో మనం అవసరానికి మించి తింటున్నాం చాలామంది. దానివల్ల మనం కొంచెం ఎక్సెస్ వెయిట్ అవుతూ ఉన్నాం. మనం బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకొని మోస్ట్ ఇంపార్టెంట్ వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవడం ఇంపార్టెంట్ అనమాట. బిఎంఐ అంటాము. మన ఐడియల్ వెయిట్, హైట్కి తగ్గట్టు మన బాడీ వెయిట్ ఎంత అని క్యాల్కులేట్ చేసుకొని ఆ వెయిట్ మెయింటైన్ చేయడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ ఎక్సర్సైజ్, ఇది కూడా అంతే. ప్రతి జబ్బు ఉన్నవాళ్ళు ఎక్సర్సైజ్ అనేది చాలా ముఖ్యం. ఎందుకు అంటే ఒకటి, ఇది తినింది మంచిగా మనకు అరిగించుకోవడానికే కాకుండా బోన్ హెల్త్కి, మజిల్ స్ట్రెంగ్త్కి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. మనకు కీళ్ళ జబ్బులు ఉన్న వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయడం ఇబ్బంది అని అనుకుంటుంటారు. హెవీ ఎక్సర్సైజ్ జాగింగ్ లాగా, వాకింగ్ లాగా ఎక్కువ స్ట్రెయిన్ అయ్యేవి చేయకపోయినా చిన్న స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్, ఎక్కువ ఫిజికల్గా ఎక్కువ భారం పడకుండా యోగా లాంటివి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూడా చేసుకోవచ్చు. కానీ ఏదో రకమైన ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి.
అండ్ then stress management. చాలా స్ట్రెస్ ఉంటా ఉంది ఈ మధ్య అందరికీ. వాళ్ళ పర్సనల్ లైఫ్ వల్ల కానీ, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ వల్ల కానీ, జాబ్ పరంగా కానీ, ఏ రకంగా అయినా తీసుకుంటే అందరికీ స్ట్రెస్ ఎక్కువ అయిపోతూ ఉందన్నమాట. ఈ స్ట్రెస్ తగ్గించుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. పర్టికులర్గా మెడిటేషన్ చేసుకోవడం వల్ల స్ట్రెస్ తగ్గించుకోవచ్చు. మన ఈ ఆందోళన, యాంగ్జైటీ తగ్గించుకోవడానికి మెడిటేషన్ చాలా యూజ్ అవుతుంది. సో ఇందాక నేను చెప్పినట్ల ఏ జబ్బుకైనా కానీ ఒకటి బ్యాలెన్స్డ్గా సమతుల్యంగా ఆహారం తీసుకోవడం, వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవడం, స్ట్రెస్ మేనేజ్మెంట్, మెడిటేషన్, యోగా, ధ్యానం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఫాలో కావాలి. ఇంకా మన స్పెసిఫిక్ డైట్ ప్లాన్ పథ్యాలకు వస్తే అన్ని కీళ్ళ వాతాల్లోనూ ముఖ్యంగా మనం కొంచెం డైట్ ఇంపార్టెంట్ ఉన్న జబ్బు ఒకటే ఒకటి ఏంటంటే గౌట్ వ్యాధి. ఈ గౌట్ అనేది ఏమంటే రక్తంలో యూరిక్ యాసిడ్ అంటాం అనమాట. ఒక చిన్న కాంపౌండ్ అది కూడా. మనకు బ్లడ్లో షుగర్ ఎట్లనో అట్లా ఆ యూరిక్ యాసిడ్ అనేది మన బ్లడ్లో ఎక్కువ కావడం వల్ల, అంటే మామూలుగా 6.8 అప్పర్ లిమిట్ అంటాం దాని వాల్యూ. 6.8 పైన ఉన్నప్పుడు ఆ యూరిక్ యాసిడ్ అనేది క్రిస్టల్స్ లాగా ఫామ్ అయ్యి చిన్న చిన్న క్రిస్టల్స్ జాయింట్లో డిపాజిట్ అవుతాయి. ఈ జాయింట్లో డిపాజిట్ అయిన క్రిస్టల్స్ ఇన్ఫ్లమేషన్ అంటే ఆ జాయింట్కి వాపులాగా రావడము, పెయిన్ రావడము, అక్కడ ఎర్రబట్టము వచ్చేసి వెళ్ళిపోతుంది. ఇనీషియల్గా ఫస్ట్ ఇది కాలి బొటన్ వేలు దగ్గర స్టార్ట్ అవుతుంది. తర్వాత తర్వాత దాన్ని కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల మనకు మడిమలు కానీ, అంటే యాంకిల్ జాయింట్ కానీ, మోకాళ్ళు కానీ, మోచేతులు కానీ, కొంతమందికి మొత్తం కంప్లీట్ బాడీ మొత్తంలో వస్తుంది అనమాట. అంటే కంట్రోల్ లేని వాళ్ళకి అది ప్రోగ్రెస్ అవుతూ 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 అన్ని జాయింట్స్ అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇనీషియల్గా ఎర్లీ స్టేజ్లో కంట్రోల్ చేసుకుంటే ఆ స్టేజ్ రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. ఇంకోటి ఏమంటే ఈ యూరిక్ యాసిడ్ ప్రాబ్లం వల్ల కొంతమందికి కిడ్నీలో రాళ్ళు రావడము, ఇంకా కంట్రోల్ లేకపోతే కిడ్నీల మీద ప్రభావం చూపించి కిడ్నీలు ఫెయిల్ కావడం కూడా జరిగే ఛాన్స్ ఉంది. అండ్ యూరిక్ యాసిడ్ వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు అని రీసెంట్గా ఎవిడెన్స్ వస్తుంది. సో జాయింట్ పెయిన్స్ ఒక్కటే కాకుండా కిడ్నీ సమస్యలు, గుండె సమస్యలు కూడా అవాయిడ్ చేసుకోవాలి అనుకుంటే యూరిక్ యాసిడ్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకోవడం ఇంపార్టెంట్. అందరూ అనుకుంటారు ఈ యూరిక్ యాసిడ్ పెరగడానికి ప్రోటీన్ ఫుడ్ కారణం అని అనుకుంటారు అనమాట. ఇందాక నేను అన్నట్ల నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ పెరిగి దాంట్లో క్రిస్టల్స్ ఫామ్ అయ్యాయి అనుకుంటాం. సో దాంట్లో ఉండేది అందరూ ప్రోటీన్ చూస్తారనమాట. సో ప్రోటీన్ ఫుడ్ తినడం వల్లే యూరిక్ యాసిడ్ పెరుగుతుంది అని. కానీ దాంట్లో ప్రోటీన్ వల్ల కాదు, ఆ నాన్ వెజిటేరియన్లో ఉండే ప్యూరిన్ అంటాం. అంటే న్యూక్లిక్ యాసిడ్స్ ఉంటాయి మనకు దాంట్లో. అది ఆ న్యూక్లిక్ యాసిడ్ మెటబాలిజంలో ఈ ప్యూరిన్ అనేది ఉంటుంది. ఈ ప్యూరిన్ బ్లడ్లో ఈ ప్యూరిన్ వల్ల నెక్స్ట్ యూరిక్ యాసిడ్ వస్తుందన్నమాట. బాడీ దాన్ని అట్లా మెటబలైజ్ చేసుకోవడం వల్ల. ప్యూరిన్ గుర్తుపెట్టుకోండి, ప్రోటీన్ కాదు. ఆ ప్యూరిన్ ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు.
సో, మెయిన్ ఇందాక అనుకున్నట్లు నాన్ వెజిటేరియన్ ఫుడ్. ప్యూరిన్ అనేది చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఏ రకమైన మీట్ అయినా, ఫిష్ అయినా, సీ ఫుడ్స్, ఫిష్, ప్రాన్స్ ఏదైనా. సో, ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకు యూరిక్ యాసిడ్ పెరుగుతుంది బ్లడ్‌లో. కానీ ఎగ్ వల్ల కాదు, గుర్తుపెట్టుకోండి. ఎగ్ ప్రోటీనే, కానీ దాంట్లో ప్యూరిన్ ఉండదు. అండ్ then ఎక్కువ మోతాదులో స్వీట్స్ అంటే ఎనీ షుగర్స్, ఫ్రక్టోజ్ పర్టికులర్గా స్వీట్స్ ఎక్కువ తీసుకున్నా, కూల్ డ్రింక్స్ ఎక్కువ తీసుకున్నా, ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ అధిక మోతాదులో తీసుకున్నా, జ్యూసెస్ మంచిదని అవే తీసుకోవడం. సో, యూరిక్ యాసిడ్ ఉన్నవాళ్ళు కొంచెం ఇవి లిమిట్లో పెట్టుకోవాలా అని చెప్తాం. అంటే వీటి వల్ల యూరిక్ యాసిడ్ అని కాదు, వీటి వల్ల ఉండే యూరిక్ యాసిడ్ ఇంకాస్త పెరిగే ఛాన్స్ ఉందన్నమాట. ఇవే కాకుండా ఆల్కహాల్, ఏ రకమైన ఆల్కహాల్ అయినా, మీరు బీర్ అయినా తీసుకోండి, వైన్ అయినా, తర్వాత బీర్ అయినా కానీ, లేదంటే ఎనీ ఆల్కహాల్ కంటెంట్ ఏది తీసుకున్నా కూడా, విస్కీ కానీ, రమ్ కానీ, బ్రాందీ కానీ, దేనివల్ల అయినా యూరిక్ యాసిడ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది బ్లడ్లో. ఆల్కహాల్ అవాయిడ్ చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. అండ్ then ఇవి యూరిక్ యాసిడ్ గురించి వచ్చింది. సో మెయిన్ నేను చెప్పినట్లు ఒకటి నాన్ వెజిటేరియన్ ఫుడ్, అధిక మోతాదులో స్వీట్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, లేకపోతే ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఎక్కువ తీసుకోకూడదు. Then alcohol. ఈ మూడు కంట్రోల్ పెట్టుకుంటే చాలు. ఇంకా వేరే చిన్న చితకా చాలా చెప్తూ ఉంటారు, అన్నీ అవాయిడ్ చేయలేము. ఈ మూడు పదార్థాలు మెయిన్గా అవాయిడ్ చేస్తే సరిపోతుంది. ఇందులో అవాయిడ్ చేయడం ఎక్కువ ఉంది యూరిక్ యాసిడ్ ప్రాబ్లం గౌట్లో. నెక్స్ట్ కీళ్ళవాతాలు, ఆస్టియో ఆర్థరైటిస్కి వస్తే ఈ రెండిట్లో కామన్గా మనకు ఫుడ్ కొన్ని అధిక మోతాదులో తీసుకోవడం వల్ల కొంచెం యూజ్ ఉండొచ్చు. అంటే యూరిక్ యాసిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొన్ని అవాయిడ్ చేయాల్సి వస్తే, కీళ్ళవాతాలు ఉన్నవాళ్ళు కొన్ని ఎక్కువ తీసుకోవడం వల్ల కొంచెం బెనిఫిట్ ఉండొచ్చు. అంటే అవి తీసుకుంటే వెళ్ళిపోతుందా జబ్బు అనేది కాదు, దానివల్ల కొంచెం డిసీజ్ యాక్టివిటీ తగ్గొచ్చు, కొంచెం తీవ్రత తగ్గొచ్చు, అది కొంచెం మనం కంట్రోల్ చేయొచ్చు. పర్టికులర్గా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటాం అనమాట. ఈ omega 3 fatty acids anti inflammatory అంటాం అనమాట. బాడీలో ఉండే ఈ జబ్బుల వాటిలో మనకన్నీ ఇన్ఫ్లమేషన్ బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి ఇన్ఫ్లమేషన్ తగ్గించే ఫుడ్స్ యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటాం. దాంట్లో చాలా ముఖ్యమైనది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. ఇది ఎందులో ఉంటుంది అంటే ముఖ్యంగా ఫిషెస్, పర్టికులర్గా సాల్మన్ ఫిష్ అంటాం, మెక్రెల్ ఫిష్ అంటాం. ఈ సాల్మన్, మెక్రెల్ ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధిక మోతాదులో ఉంటుంది. ఇదే కాకుండా మనం కామన్గా ఫ్లాక్స్ సీడ్స్ అంటాము, చియా సీడ్స్ అంటాము, వాల్నట్స్ అంటాం. వీటిలో కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధిక మోతాదులో ఉంటుంది. ఇవి కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది.
Then anti oxidants, ఇందాక యాంటీ ఇన్ఫ్లమేటరీ చూసినాము, అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఈ ఆక్సిడేషన్ స్ట్రెస్ అంటాం ఈ కీళ్ళ వాతాల్లో. ఈ ఆక్సిడేషన్ స్ట్రెస్ తగ్గించేవి యాంటీ ఆక్సిడెంట్స్. ఇవి ముఖ్యంగా వేటిలో ఉంటుంది అంటే బెర్రీస్, మనకు strawberries, blueberries, any type of berries, అన్ని బెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి అధిక మోతాదులో ఉంటాయి. అవి ఇన్ఫ్లమేషన్ని ఫైట్ చేస్తాయి అన్నమాట, బ్లడ్లో ఉండే ఇన్ఫ్లమేషన్. ఇవి కాకుండా ఆకుకూరలు, అన్ని ఆకుకూరలు, పర్టికులర్గా పాలకూర, స్పైనచ్ అంటాము, పాలకూరలో అధిక మోతాదులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవే కాకుండా ఇంకా నెక్స్ట్ నట్స్ ఏవైనా తీసుకోండి. మీరు బాదం తీసుకోండి, పిస్తా కానీ, లేకపోతే గోడంబి అంటారు, క్యాష్యూ నట్ కానీ, వాల్నట్స్ ఇందాకే చెప్పుకున్నాం, వాల్నట్స్, ఇవన్నీ రకాల నట్స్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ అధిక మోతాదులో ఉంటాయి. రెగ్యులర్ డైట్లో ఇవి కూడా కొంచెం యాడ్ చేసుకుంటే మంచిదన్నమాట. అండ్ మెయిన్ ఇందాక నేను చెప్పుకున్నట్లు ఆల్ ఆస్టియో ఆర్థరైటిస్ కానీ ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్లో కొంచెం అధిక మోతాదులో తీసుకోవాల్సినవి ఏమిటివి అనేవి ఇందాక నేను చెప్పినట్లు అన్ని రకాలుగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు, నట్స్ ఇవన్నీ కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. మామూలు తీసుకునే దాంట్లో కంటే కూడా కొన్ని ఫుడ్ ఎంత కలర్ఫుల్గా ఉంటాయి అంటే యాడెడ్ కలర్స్ కాదు, న్యాచురల్ కలర్స్. ఫుడ్ ఎంత మంచిగా కలర్ఫుల్ ఫుడ్ మనం తీసుకోగలిగితే అంత మనకు యాంటీ ఆక్సిడెంట్స్ కానీ బాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది బాడీకి. అది అసలు వీలైనంత వరకు అవాయిడ్ చేయాల్సినవి ఏమన్నా ఉన్నాయా అంటే all types of junk foods అన్నీ, ఆయిల్ ఫుడ్స్ కానీ, maida items, bakery items, sweets ఇవన్నీ కూడా. సో మనం ఇందాక నేను చెప్పినట్ల ఇవన్నీ తీసుకోవడం వల్ల బాడీకి ఆక్సిడెంట్ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. మనం యాంటీ ఆక్సిడేషన్ ఇవ్వాల్సింది పోయి ఎక్కువ బాడీకి ఆక్సిడెంట్ స్ట్రెస్ ఇస్తామన్నమాట. సో వీలైనంత వరకు జంక్ ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేయాల్సి వస్తుంది, అన్ని రకాల జంక్ ఫుడ్స్. సరే తప్పదు ఎప్పుడైనా తీసుకోవాలనిపిస్తే లైట్గా తీసుకోవచ్చు, కానీ వీలైనంత వరకు కంట్రోల్లో చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవన్నిటితో పాటు వాటర్ బాగా తీసుకోవాలి. బాడీ హైడ్రేషన్ స్టేటస్ అంటాం. డైలీ మనం ఎంత చెమట పరంగా పోతుంది అనే దాన్ని బట్టి around 4 litres on average, at least 3 to 5 litres range తీసుకుంటే డైలీ 3 నుంచి 5 లీటర్ల వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ సో ఈ కీళ్ళ వాతాలు, ఆస్టియో ఆర్థరైటిస్లో ఇందాక నేను చెప్పినట్ల ఇవి ఏవి అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. స్పెసిఫిక్గా కీళ్ళ జబ్బులు ఉన్నవాళ్ళు అంటే ఆర్థరైటిస్, ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ ఉన్నవాళ్ళు anti oxidants, omega 3 fatty acids బాగా తీసుకోవాల్సి వస్తే, ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్నవాళ్ళు కొంచెం ఎక్సర్సైజ్ మీద ఎక్కువ ఫోకస్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నిటితో పాటు ఇంతకుముందు నేను చెప్పిన జనరల్ అన్నీ కూడా ఫాలో కావాల్సి వస్తుంది. జనరల్ ఫీచర్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఫాలో కావాల్సి వస్తుంది.
సో ఓవరాల్గా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే ఏ జబ్బునైనా కానీ మనం కంట్రోల్లో చేసుకునే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. అండ్ ఈ మొత్తం వీడియోని మనం సమ్మరైజ్ చేయాలంటే గౌట్ వ్యాధిలో మాత్రమే నిర్దిష్ట ఆహారాన్ని అనుసరించడం అవసరం. స్పెసిఫిక్గా డైట్ కొంచెం మెయింటైన్ చేయాల్సిన అవసరం గౌట్ వ్యాధిలో మాత్రమే ఉంది. మిగతా వేరే అన్ని ఇతర ఆర్థరైటిస్లో అంత స్పెసిఫిక్గా మనం పథ్యాలు ఫాలో కావాల్సిన అవసరం లేదు. ఓవరాల్గా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం, ఆహారం బ్యాలెన్స్డ్గా సమతుల్యం తీసుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవడం అండ్ స్ట్రెస్ తగ్గించుకోవడం ధ్యానంతో, ఇవన్నీ మెయిన్ ఇంపార్టెంట్. ఇంకొక చిన్న పాయింట్ ఏమంటే కొంతమంది పేషెంట్స్, చాలా కొద్దిమంది, లైక్ 100 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ మాకు కొన్ని ఫుడ్స్ పడవు అంటారు. అంటే అవి తింటే అలర్జీ వస్తుంది. అంటే ఈ ఆర్థరైటిస్ పరంగా కాకుండా అలర్జీ ఏమన్నా వస్తుంది. అట్లాంటివి ఏమన్నా ఫుడ్స్ ఉంటే అవాయిడ్ చేయండి. అది మీకు తెలుస్తుంది ఏ ఫుడ్. కొంతమంది చికెన్ పడదు, కొంతమంది గోంగూర పడదు, కొంతమంది వంకాయ పడదు, ఇలా ఏమన్నా స్పెసిఫిక్ ఫుడ్స్ ఉంటే. అండ్ ఇంకొంతమంది ఏం చెప్తారంటే పలానా ఫుడ్స్ తింటే మాకు నొప్పులు ఎక్కువ అవుతాయి అని గమనించుకుంటారు. అదేదో ఎప్పుడో ఒకసారి తిన్నప్పుడు కాదు, తిన్న ప్రతిసారి మీకు ఇబ్బంది అవుతూ ఉంది అనుకుంటే ఆ ఫుడ్స్ మానేయండి. అందులో పర్టికులర్గా కొంతమంది పులుపు పదార్థాలు తిన్నప్పుడు నొప్పులు ఎక్కువ అవుతూ ఉన్నాయని చెప్తారు. కొంతమంది తీపి పదార్థాలు తిన్నప్పుడు నొప్పులు ఎక్కువ అవుతాయి అంటారు అనమాట. సో మీకు అలాగా స్పెసిఫిక్గా ఇవి తింటే మాకు నొప్పులు ఎక్కువ అవుతున్నాయని తిన్న ప్రతిసారి అనిపిస్తే దాన్ని అవాయిడ్ చేయండి తప్ప వాళ్ళు చెప్పినారని వీళ్ళు చెప్పినారని చెప్పి ఫుడ్స్ అవాయిడ్ చేయొద్దండి. బ్యాలెన్స్డ్గా ఫుడ్ తీసుకోండి. ఇందాక సో ఇది టేక్ హోమ్ మెసేజ్ అనమాట. డైట్ గురించి మ్యాక్సిమం ఈ పథ్యాల గురించి మీ డౌట్స్ క్లియర్ అవుతాయని అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి.